నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఆకాశం చల్లగా ఉంది కదండి. జరిగేది మే నెల అయినా మనకి ఋతుపవనాలు మే నెలలోనే వచ్చేసినట్టున్నాయండి. చల్లగా ఉన్న వాతావరణంలో నేనేం చేస్తాను అంటే అండి, మనం శీతాకాలం కాసి చిక్కుడు పాదుల్లాంటివి పెట్టుకోవద్దు. ఇలా పెట్టడం వలన అవి పెరుగుతాయే కానీ కాయు. కానీ చిక్కుడు పాదులకి మినాయించి కతిమ పాదులన్నీ కూడా పెట్టొచ్చండి. ఇప్పుడు ఒక పది గింజలు ఉన్నాయనుకోండి, మనం నాలుగు గింజలు వేద్దామండి. వేసి ఈ వేసవిలో లిక్విడ్ లేసో ఏవో వేసి చక్కగా మనం పాదులను పెంచవచ్చు. ఇది మొన్న కూడా నేను వీడియోలో చెప్పానండి. అయితే మన తోటలో బెండ మొక్కలు తీసేసి మట్టికి మట్టిని సదును చేశాను కదండి పసుపుకి. ఇప్పుడు మరో కుండీలో నేను ఇదివరకే బెండ మొక్కలు వేశానండి, కానీ రాలేదు ఎండకి. నేను మరో పక్క వేశాను కాబట్టి బెండ మొక్కల దగ్గరికి వెళ్ళలేదండి. ఈ నెల ఊరుకుంటే వేద్దాంలే అని ఊరుకున్నా. అయితే అవి నాలుగు మొక్కలు ఉన్నాయండి, ఒక ట్రైలోకి సర్దేశాను. ఇంకా మనకి ఐదు ట్రైలు ఉన్నాయండి. ఆ ట్రైల్లో ఇదివరకు కలిపిన మట్టిలో నేను ఎలా కలిపి బెండ మొక్కలు పెడుతున్నానో వీడియోలో చూపిస్తానండి. అలానే కొన్ని పాదులు కూడా మొన్ననే పెట్టేశాను, మొలకలు వస్తున్నాయి, ఎలా ఉన్నాయో చూపిస్తూ మరికొన్ని పాదుల్ని ఇవాళ కూడా పెడదామండి. ఇలా పసుపు కూడా వేసేస్తానండి. నేనైతేనండి శుక్రవారం కానీ మంగళవారం కానీ పాదులు పెడితే చక్కగా కాస్తాయండి. మంగళవారం అయితే ఇంకా బెస్ట్. మేము వ్యవసాయం ఏది ముహూర్తం చేసినా మంగళవారమే చేస్తామండి ఎక్కువ. మేము ఒకవేళ పంతులు గారి దగ్గరికి వెళ్ళినా వస్తే శనివారం వస్తుంది. ఈ రెండు రోజులు ఎక్కువ పెడతాను. మేము మంగళవారం మారు కోరుతుందటండి. అంటే మనం ఇవాళ ఒక ఎకరం చేనికి ఒక పంట వేసాం, మరో మంగళవారం నాడికి మరో ఎకరం చేను వేసే శక్తి మాకుంటుందని మా నమ్మకం. ఇది అందరికీ అని కాదు కానండి, ఇది మా నమ్మకం. నేను ఈ తోటలో కూడా నేను మంగళవారం శుక్రవారం ఎక్కువ నాట్లయితే వేస్తానండి. ఇవాళ మంగళవారం, ఇది బుధవారం వస్తుందండి వీడియో. మీరు కూడా మరో శుక్రవారం వచ్చేటట్టు వేసుకోండి. ఇలా చేయటం వలన ఒక మనసుకి ఇది చేశాను బాగుంటుంది అని ఒక నమ్మకం అండి. అయితే వేసేద్దామా? నేనైతే మా విత్తనాలు బాక్స్ పట్టుకుని బయలుదేరాను. బెండ మొక్కలైతే బెండ గింజలు ఎన్నో లేవండి ఇవి. ఇది నాకు ఎవరెవరో కొన్ని ఇచ్చారు, అన్ని రకాలు పెట్టేస్తున్నాను. బెండ చెట్లు ఎండేదాకా మనకు ఉంచితే టైం చాలదండి, ఇంకొక రెండు నెలలు ఉంచితేనే కానీ మనకు గింజలు తయారవ్వవు. అందుకే తీసి నేను కంపోస్ట్లో చేసేసాను. వచ్చేయండి.
చూసారా, ఇప్పుడు పూత మీద ఉన్నాయండి. నేను ఈ పూత మీద ఉన్న వాటిని ఇలా గిల్లేసా. గిల్లటం వలన పక్కల నుంచి రెండు మూడు కొమ్మలైతే వస్తాయండి. ఇలా రావటం వలన మనకి ఒక చెట్టుకి నాలుగైదు కాయలైతే మనకే దొరుకుతుంది. ఇందులో మనకి నాలుగే మొక్కలు వచ్చాయి కాబట్టి ఇలా గిల్లానండి. ఆరు మొక్కలదైతే మాత్రం గిల్లటానికి అవదండి, ఇలా పెరగదు. ఈ నాలుగే కాబట్టి చక్కగా సరిపోతుంది కుండీ. ఇలా కూడా మనం చెట్టులా పెంచుకున్నాము అంటే ఒక్కొక్క దానికి నాలుగైదు కాయలు దొరుకుతాయి. ఇలా నేను అన్న వా ఇది కుండీల్లో ఉండి మొక్కలండి అన్నీ తెచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో అయితే అమర్చేసాను. నాలుగు మొక్కలండి ఇవి ఇలా ఉన్నాయి. మనం ఈ వాటిలో బెండగింజలు అయితే పెట్టేద్దాము. కాయలకండి మనం ఆరు గింజలు వేస్తున్నానండి, సరిపోతుంది. నాలుగు వేస్తే చాలా బాగా వస్తాయి, ఒకటి రెండు మిస్ అవుతాయి అన్న ఉద్దేశంతో నేనైతే ఆరు పెడతాను ఎప్పుడూను. నేను ఎప్పుడు ఇందులో ఈ బెండ మొక్కలన్నీ కూడానండి ఇప్పుడు వరకు ఇందులోనే వేస్తున్నానండి. ఇలా ఇక్కడ బీరపాదు ఒకటి వచ్చింది, దానికదే వచ్చిందండి. ఎలా వచ్చిందో ఏంటో మరి నాకు ఇప్పటికీ తెలియదు. బీరపాదు అయితే స్టార్ట్ అయింది, పూత అయితే వస్తుందండి. దీన్ని మనం ఇలాగే ఉంచి నేను తీగైతే కట్టాను, చూసారా. దాని పని లేదండి, అది అలా రానివ్వండి. మనకి ఇలా కొంచెం నీడొస్తుంది. ఇలా వేసి నీళ్ళు అయితే వేసేద్దామండి. మనమండి ఇప్పుడు గట్టిగా వర్షం వచ్చిందనుకోండి, విత్తనాలు పెడితే ఆ మొక్కలు గింజలు ఎటో అయిపోతాయి. లేదా ఎక్కువ వర్షం అయిందనుకోండి, వర్షానికే గింజలు కుళ్ళిపోతాయి. నేను ఎప్పుడు తడిపి నానబెట్టి చేయనండి, ఎప్పటికప్పుడు వేస్తాను. ఒక రోజు ఆలస్యం అవుతుంది మొలవటానికి, అంతే. ఇలా వేస్తాను కదండి, అన్ని గింజలు కూడా ఇలా వేసేసుకున్నాము. అన్నిటికి నీళ్ళైతే వేసేద్దామండి. ఇలా వేసి ఇందులో ఇందులోనేమోనండి ఒక బీరపాదు ఉంది, ఇందులోనేమోనండి టమాటా ఉంది, అందులో ఒక బీరపాదు ఉంది. కొంతమూరు గిరి ఛానల్లో గార్డెన్ వీడియో చేసాం కదండి, వారు ఇచ్చారండి నున్న బీర, పొడవ బీర. ఇవి ఆల్రెడీ పెట్టాను, వస్తున్నాయి. మరోసారి పెడదామండి. ఇప్పుడు ఇవి పూత సమయంలో ఉన్నాయి. ఇప్పుడు మనీ పెట్టామనుకోండి, ఇవి ఇంకొక కాపుగా వస్తుంది. ఇలా నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని విత్తనాలు అయితే ఇప్పుడు పెడుతున్నానండి. మొన్న మనం వేసిన విత్తనాలండి ఇగోనండి ఇలా వచ్చాయి. మన తోటలో బీరకాయ, చిన్న బీరకాయ కదండి, ఒక్కొక్క దాంట్లో రెండేసి వేసాను, ఒక్కొక్కటి వచ్చింది. ఇప్పుడు నున్న బీర అయితే పెడదామండి. మన తోటలో కర్రలో కంపలో ఏమి అవసరం లేదండి. ఇదిగో చూసారా, ఇలా ఇలా నేను మరొక వరుస ఏవో వేశానండి, రాలే. ఇక్కడ మూడేసి వేస్తున్నా, చూద్దామండి. అవి వచ్చినా పర్వాలేదు, కుండీ పెద్దదే కాబట్టి ఎంత సులువుగా వచ్చేస్తుందో నాకు. ఇవేమో అండి నున్న బీర, అలానే పొడవ బీర కూడా ఉంది, అవి కూడా ఇచ్చారు, అవి కూడా వేద్దామండి. ఇలా నేను ఆల్రెడీ కొన్ని పాదులేమో మనకి పాకుతూ ఉన్నాయి, కొన్ని పాదులు మొలకలు వచ్చున్నాయి. ఇప్పుడు నేనైతే ఈ దొండపాదుకి చిక్కుడు పాదుకి ఎలా చేస్తున్నా చూడండి. ఇలా చేయటం వల్లనేనండి మనకి విపరీతమైన కాయలు సులువుగా కాస్తున్నాయి. అవేంటో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దొండపాదండి, చిక్కుడు పాదు. నేను ఇంత సులువుగా మొక్కలు పెంచడానికి కారణం కిచెన్ వేస్టేనండి. ఇలా కన్నాలు పెట్టిన ఒక డబ్బా తీసుకున్నానండి. ఆ డబ్బాలో అన్ని రకాల మామిడి, తర్వాత బొబ్బాయి, తర్వాత ఇంకేమున్నాయి, అరటి పళ్ళు, ఇవన్నీ ఉల్లిపాయ తొక్కలు, మామిడి టెంకతో సహా వేసేస్తున్నానండి. అలానే విత్తనాలు కూడా వేసేస్తున్నా. మన తోటలో బొబ్బాయి చెట్లు చాలా ఉన్నాయండి, మనకి ఇంక చాలు. ఇలా వేసేస్తున్నా. వేసేసి మీకు కుదిరితే మూత పెట్టుకోండి, మూత లేదు అంటారా చక్కగా మట్టి వేసేసుకోండి. ఇలా మట్టి వేసేసుకోండి. ఇలా వేసేసుకుని చూసారా, ఇలా నీళ్ళు వేస్తే అండి ఈ నీళ్ళన్నీ కూడానండి ఈ కుండీకి అందుతాయండి. ప్రతి మొక్కకి కూడా మనకి పోషకాలు చాలా సులువుగా దొరుకుతాయి. చాలామంది నన్ను ఏమంటున్నారు అంటే, అమ్మ ఒక పాదు పెడుతున్నాము, ఒకటి రెండు కాయలు కాస్తుంది, చనిపోతున్నాయి, తర్వాత కాయలు కాయట్లేదు అంటున్నారండి. అలాంటి చెట్లకి ఇలా పెట్టండి, పాదులకి చక్కగా ఎంత బాగా కాస్తాయో నాకు రిజల్ట్ కామెంట్లో తెలియజేయండి. ఇలా నేను ఈ కుండీకి నీళ్లు వేసినప్పుడు రెండు రోజులకి మూడు రోజులకి ఈ డబ్బా మూత తీసి కొన్ని నీళ్లు వేస్తానండి. వేసి మూత పెట్టేస్తా. మనీ వారం రోజులు పోయాక మన ఇంటి తుక్కు వేద్దాం. వారానికి ఒక్కసారి చాలండి డబ్బాలోని. ఇలా నేను మన తోటలో చాలా కుండీల్లో ఈ కుండీ పద్ధతి ఉందండి. ఒక బ్లాక్ గిన్నెకి కూడా మనం చుట్టూ మొక్కలు పెట్టేసుకుని మయాన్ని ఇది పెట్టడం వలన మన మొక్కలు చాలా బాగా కాస్తున్నాయండి. నేను ఇప్పుడు చిన్న మొక్కలకి ఇది అవసరం లేదండి. ఈ దొండపాదుకి ఇప్పుడు మనకి పోషకాలు అవసరం అండి. దీంట్లోని పొడవ చిక్కుళ్ళు ఉన్నాయి, అదేనండి బొబ్బర్లు అంటాం కదా, అది ఉంది, చాలా నీరసంగా ఉంది, దానికి కూడా ఉపయోగపడుతుందని నేను ఇది వేశానండి. ఇలా మనకి చాలా సులువైన పద్ధతి అన్నమాట అండి. అలానే వీటన్నిటికి కూడా నీళ్ళైతే వేసేద్దాం.
మీకు కనిపించాయా పాదులు? బుల్లి బుల్లి పాదులు రెండేసి ఆకుల మీద ఉన్నాయండి. పెట్టి మనం అప్పుడే ఇది ఒక వారం రోజులు అవుతుందండి. వారం కూడా అవ్వండదండి, ఒక ఐదు రోజులు అయ్యిందేమో. ఇలా పెట్టాను, బాగా వచ్చాయి. అలానే మనకి ఈ కుండీలో కూడా పాదులు చాలా బాగా పెరిగాయండి. వీటికి కూడా చక్కటి పోషకాలు, కొత్త కుండీ మూలనే మనకి ఇది అవసరం లేదండి. ఈ సంవత్సరానికే దీనికి ఏమీ ఇవ్వవలసిన పని లేదు, అంతా ఉంది. ఎరువు వేస్తే సరిపోతుంది. పాత కుండీలకు మాత్రమే ఆ పద్ధతి పెట్టండి. నేను ఒక ప్లాన్ అయితే వేశానండి గాజు పురుగులకి. అది ఏంటో మీకు మరో వీడియోలో చూపిస్తాను, దాన్ని ఎలా చేసుకున్నానో. నేను పసుపుకి మట్టి అయితే ఇలా రెడీ చేశానండి. మీకు ఇదివరకే వీడియో పెట్టాను కదా, మళ్ళీ చిన్న చిన్న మార్పులు అయితే చేశాను. ఇక్కడ రెండు చెట్లు ఉండేవి కదండి, అవి కూడా తీసి రెండు ట్రైలు అయితే అమర్చేశానండి. ఇక అంతా ఇక్కడే ఉండాలన్న ఉద్దేశంతో. ఇదండి వాటర్ యాపిల్ చెట్టు అండి. ఈ సంవత్సరం చెట్టుకు తగ్గ కాయలైతే కాయలేదన్న కోపంతో ఆకులన్నీ దూసేసా. దూసి దీనికి నేను ఏ పచ్చిరాయి తలకాయల్ని కప్పెట్టానండి. గొయ్యి తీసి ఒక దూరంగా ఇలా కప్పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా మనం కాస్తంత కిచెన్ వేస్ట్ని ఈ డబ్బాలో వేద్దామండి. ఈ డబ్బా నిండా కన్నాలు ఉన్నాయి, ఈ డబ్బాలో వేసేస్తే చక్కగా వీటికి ప్రతిరోజు వేసే నీళ్ళకి ఈ మొక్కలకే పోషకాలుగా ఉపయోగపడుతుంది. మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇందులోనండి అరటి పండు తొక్క చూసారా, నేను ఒక పక్కన పెట్టేశాను. వెంటనే కూడా వేయవలసిన పని లేదండి. మనం ఇవన్నీ కూడా ఒక దుక్కును పెట్టి రెండు రోజులు పోయాక కూడా వేసుకోవచ్చు. మామిడి టెంక కూడా ఇందులోనే ఉందండి. ఇలా నిమ్మకాయ, అరటిపండు, దోసకాయ, దోసకాయ గింజలతో సహా వేసేస్తున్నాను. బంగాళాదుంప ఇలా ఇన్ని వేయటం వలనండి మనకు అన్ని రకాల పోషకాలు మొక్కలకైతే అందుతాయి. ఇలా వేసేయటం, కొన్ని నీళ్లు పోయటం, మూత పెట్టేయటం. లేదు మూత లేదు అనుకున్న వారికి కూడా కంగారేం పడవద్దండి. కాస్తంత మట్టి ఇలా తీసి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ మూత ఉంది కాబట్టి నేను తక్కువ మట్టి వేశాను. మీకు ఇలా నీళ్లు వెయ్యగానే ఇందులోంచి నీళ్ళన్నీ అడుగుకు వెళ్ళి మనకి మంచి పోషకాలు మొక్కలకే వస్తాయండి. అలానే ఇందులో కూడా ఓడబ్ల్యూడిసి వేస్తే కూడా మనకి కిందకి దిగుతుంది, అది ఇక్కడే కంపోస్ట్ అయిపోతుందండి. ఇలాంటి మనం తోటలో ఒక పది డబ్బాలు పెడితే మనకి పురుగులు లేకుండా వాసన రాకుండా కంపోస్ట్ అయితే అవుతుంది. అయితే ఇందులో కూడా మాకు పురుగులు వస్తున్నాయి అమ్మా అని అన్నారండి. అయితే మీరు ఎక్కువ వాటర్ వేస్తున్నారని అర్థం. ఇలా మనం ఇందులోనండి మనకు వారానికి రెండు సార్లు నీళ్లు పోస్తే సరిపోతుందండి, అంతే. మనం దీన్ని రోజు నీళ్ళు అయితే పోయవలసిన పని లేదు. ఓకేనండి. మీకు ఏది డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. దీనివల్ల అండి పాదులకి బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇటువంటి మొక్కలు కూడా మనకి బాగా కాపు అయితే వస్తుందండి.
మీకు అన్ని మొక్కలకి ఏవైనా సరేనండి అన్నీ వెయ్యగలిగితే ఈ సిస్ట్ ఈ చిట్కా అవసరమే లేదు. కానీ సులువైన పద్ధతి అండి ఇది. చూసారు కదా, ఈ సంవత్సరానికి ఇంత చెట్టు రెండు కాయలా. ఇక్కడ ఏమోనండి చిన్న చెట్టు, ఇది చూసారా, ఇదిగోండి ఈ టిన్ను. ఈ టిన్నుకి ఇప్పటికే ఒక ఇరవై కాయలు దిగిందండి. కోసేసాం పది కాయలు, ఓ పది కాయలు రాలిపోయినాయి, కోతులు కోసేసుకున్నాయి. ఇలా ఇది ముప్పై కాయలు కాసిందండి. చెట్టు చూసారా ఎంత ఉందో వాటర్ టిన్లో. ఆ డబ్బా చూసారా ఎంత ఉందో. ఇలాగండి. ఇలాంటి వాటిని మనం ఏం చెయ్యాలో అన్నదే మీకు ఈ వీడియోలో చూపించాను. బెండ మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతున్నాయి మన తోటలో, చాలా ఎత్తుగా కూడా పెరుగుతున్నాయి. మనం ఈ ప సంవత్సరం పొడుగునా కూడా బెండ మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, పాత పాదులు అన్నీ తీసేసానండి. పందిట్లో కూడా ఏమీ లేవు, అన్నీ ఇప్పుడు మనం కొత్తగా వేసుకుందాం. ఇప్పుడు జూన్ నెలలో రావాల్సిన తొలకరి వానలు ఇప్పుడే వచ్చేస్తున్నాయండి. ఇది మే నెల. కత్తిర్లు ఏవేవో ఎండలు విపరీతంగా కాసే సమయంలో వర్షాలు కురుస్తున్నాయి. మనకి ఆషాఢంలో ఎలాగా ఉందండి, ఓయ్ కంగారు పడక్కర్లేదు. చక్కగా ఇప్పుడంతా వాతావరణం అంతా కూడా తొలకరించినట్టే ఉందండి. తొలకరి అంటే ప్రతిరోజు వర్షాలు వస్తూ ఉంటాయి. అది జూన్ మాసంలో తొలకలు వస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. వేసవి అంతా ఎంత చిందరవందరగా ఉన్నా పర్వాలేదండి, కానీ వర్షాకాలం వస్తే మాత్రం మనకి చాలా నీట్గా ఉండాలి. నేనైతే రెండు రోజులకు ఒక్కసారి తుడుస్తానండి వర్షాకాలం. అలానే మనం మూడు వరుసలు పెట్టాం కదండి, చూసారా. ఇప్పుడు మనం ఇక్కడ ఏ కుండీ అన్నా సరేనండి రెండు వరుసలు మాత్రమే పెడదాం. ఇలా పెట్టడం వలన వర్షం కురవగానే మనకే ఆరిపోతుంది. ఈ కుండీలనండి నేను ఇప్పుడు అవతల బెండ మొక్కలో నాటేశాను. తర్వాత కొన్ని కూరగాయలు కూడా నాటేసుకున్నాం. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా తోట చాలా ఖాళీగా ఉందండి. పాత